Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా దయచేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ తోటి తోటి రైతు మిత్రులు కూడా వీడియో షేర్ అవుతుంది, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ వచ్చేసి మనకు మిరప తోటలు వచ్చేసి దాదాపు తొంభై నుంచి నూట ఇరవై రోజులు ఉన్న తోటలు చాలా ఉన్నాయి. సో ప్రజెంట్ మన మిరప తోటలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి? సో ప్రజెంట్ వచ్చేసి మనకు ఏంటంటే నల్ల తామర పురుగు అయితే విపరీతంగా అటాక్ అవుతుంది. సో దానివల్లనే మనకు కొనలు అయితే మాడి మాడిపోతున్నాయి, గ్రోతింగ్ ఆగిపోతుంది, క్రాప్ అయితే డ్యామేజ్ అవుతా ఉంది, క్రాప్ అనేది సెట్ అవ్వట్లేదని చాలా మంది అంటున్నారు. కాబట్టి సో మనకు మంచి క్రాప్ సెట్ చేసుకో చేసుకోవడానికి మనం ఎటువంటి మందులు స్ప్రే చేయాలి? సో ప్రధానంగా మనకు ఉన్న ఈ నల్ల తామర పురుగు నల్లికి బెస్ట్ కాంబినేషన్ ఏది ఇస్తే మనకు మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనేది మనం క్లుప్తంగా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. అదేవిధంగా మనకు ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే గుబ్బలు వస్తున్నాయి, పై ముడత వస్తుంది, కొనలు మాడిపోతున్నాయి, తామర పురుగు ఎర్రనల్లి నల్ల తామర పురుగు అటాక్ విపరీతంగా ఉంది. సో అదేవిధంగా కాపు అయితే సెట్ అవ్వట్లేదు, పూతాకత కూడా బాగా రాలిపోతుంది. కాబట్టి వీటికి సంబంధించి నేను ఒక నాలుగు డోసులు అయితే చెప్తాను బ్యాక్ టు బ్యాక్. సో ఈ విధంగా కనుక స్ప్రే చేసినట్లయితే మీరు ఖచ్చితంగా ఒక ఎనిమిది నుంచి పది క్వింటాల కాపు అయితే ప్రజెంట్ అయితే సెట్ చేసుకోవచ్చు. సో అంత బాగా అయితే వర్కౌట్ అవుతుంది. మనకు ఉన్న ప్రాబ్లం తగ్గట్టుగా బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్తాను. సో ఆ విధంగా స్ప్రే చేయండి. సో వీడియో క్లుప్తంగా ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వివరంగా అయితే అర్థమవుతుందండి. సో మొదట వచ్చేసి ఏంటంటే మనకు ప్రధానంగా వచ్చేసి మీ యొక్క మిరప తోటలో మీరు వెళ్ళి చూడొచ్చు. ఒకసారి ఒకసారి మీరు పూతలో మీకు బ్లాక్ త్రిప్స్ నల్ల తామర పురుగు అనేది కనిపిస్తుందండి. మీరు మీ యొక్క మిరప తోటలో వెళ్ళి అబ్జర్వ్ చేయొచ్చు. మీరు నల్ల తామర పురుగు అనేది విపరీతంగా అయితే అటాక్ అవుతుంది ప్రతి ఒక్క మిరప తోటలో. సో మీరు పైన కొనలు మారుతున్నాయి కదా, సో కొనలు మాడిపోవడానికి ప్రధాన కారణం నైంటీ నైన్ పర్సెంట్ మాకు నల్ల తామర పురుగు వల్ల మనకు పై ముడత వచ్చేస్తుంది. అదేవిధంగా ఇగురు అనేది మాడిపోవడం అయితే జరుగుతూ ఉంది, కొనలు కొసలు మాడిపోవడం అయితే జరుగుతూ ఉంది. ఒకసారి మీరు కొనలు మాడిపోయిన ఆ ఇగురు ఏదైతే ఉందో సో దాన్ని తెంపి చూడండి. సో వాటి మీద ఖచ్చితంగా బ్లాక్ త్రిప్స్ పూతలో ఉన్న తామర పురుగు దాని మీద కూడా ఉంటుంది. సో వాటి వల్లనే మనకు కొనలు మాడిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో మనకు ఈ తామర పురుగు వలన ఏంటంటే కొనలు మాడిపోవడంతో పాటు ఆ గ్రోతింగ్ ఏదైతే వస్తుందో అది పైకి ముడుచుకుపో పైకి అయితే ముడుచుకుపోతూ ఉంటుంది, పై ముడత అన్నమాట. పై ముడత మాదిరిగా మనకు ఆ కొనలు మాడిపోవడంతో పాటు మనకు తామర పురుగు వలన ఏంటంటే ఆకులు పైకి ముడుచుకుంటాయి. సో మనకు నల్లి ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే నల్లి వలన ఏంటంటే అవి ఓన్లీ ఆకు వెనక భాగాన్ని మాత్రమే చేరి రసాన్ని పీలుస్తాయి. అవి మనకు కనబడవండి, కంటికి కనబడనంత చిన్నగా ఉంటాయి అవి. సో మనకు ఈ నల్లులు వచ్చేసి మూడు రకాలు ఉంటాయండి, ఎర్ర నల్లి, తెల్ల నల్లి, పసుపు నల్లి. సో ఈ నల్లులు వచ్చేసి మనకు పూతలో రాదు. అవి చేసే డ్యామేజ్ ఏంటంటే మనకు ఆకు వెనుక భాగాన్ని చేరి ఆకుని మనకు పొడవ ఆకారంలో కిందికి వెనక ముడత అంటాము. సో కింది భాగాన్ని ముడుచుకునే విధంగా చేస్తుంది. అదేవిధంగా కొత్తగా ఏదైతే వస్తుందో ఎగురు, లేత ఎగురుని తినేసి ఆ మొగ్గి మాడిపోయే విధంగా చేస్తుంది అనమాట. సో ఆ విధంగా ఆకులు ఎర్రగా ఎర్రబడిపోతాయి నల్లుల వలన. సో ఆ విధంగా మీరు గమనించవచ్చు. ఒకవేళ మీకు మొగ్గిలు మాడి పై ముడత ఉందనుకో అది తామర పురుగు ఎఫెక్ట్ అనమాట.
లేదు ఎర్రగాయి వెనక ముడతాయి మొగ్గులు మాడిపోతున్నాయి అంటే నల్లి ప్రభావం అనమాట. సో అది మీరు గుర్తుంచుకోవాలి. సో దానికి తగ్గట్టుగా మనం మందులు స్ప్రే చేసుకోవాలి. సో ప్రధానంగా వచ్చేసి మనకు ఎర్ర నల్ల తామర పురుగు అనేది విపరీతంగా ఉంది. సో మనకు కాప్ అనేది సెట్ అవ్వట్లేదు, కాప్ సెట్ అవ్వట్లేదు, కాప్ సెట్ చేసుకోవాలి. ప్రజెంట్ వచ్చేసి నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి, అదేవిధంగా మనకు దోమ సమస్య, పురుగు సమస్య ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా నేను ఒక నాలుగు స్ప్రేలు అయితే చెప్పడం జరుగుతుంది. సో తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. మీకు ఖచ్చితంగా ఒక ఎనిమిది నుంచి పది క్వింటాల కాప్ అయితే ప్రజెంట్ సెట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మొదటి కాప్ సెట్ చేసుకున్నాం మంచిగా. సో రెండో కాప్ కూడా మంచి కాప్ అయితే సెట్ చేసుకోవడానికి నేను ఈ నాలుగు రకాల మందులు అయితే చెప్తాను. ఖచ్చితంగా ఆ విధంగా స్ప్రే చేయండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి కాప్ అయితే సెట్ అవుతుంది. సో మొదట వచ్చేసి ఏంటంటే మనకు ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే మనకు తామర పురుగు ఎఫెక్ట్, పురుగు సమస్య, దోమ సమస్య అయితే వీటికి సంబంధించి మనం స్ప్రే చేసుకుంటూ వెళ్ళాలి. మనకు ముడత అనేది రానియకుండా మనకు కాత పూత బాగా వచ్చే విధంగా అయితే మనం మందులు చెప్పుకుంటూ పోతాము. తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. మొదట ఒకటి వచ్చేసి ఏంటంటే టైచి, అదేవిధంగా రోగర్. టైచి రోగర్ మీకు తెలిసిన ప్రొడక్టే. నిచినో జపాన్ వాళ్ళది టైచి అండి. మనకు టోల్ఫెన్ పైరన్ అనే technical fifteen percentage E C formulation ఉంటుంది. నల్ల తామర పురుగుని వెంటాడి వెంటాడి చంపుతుంది, అంత బాగా పనిచేస్తుంది. మనకు ఏదైతే పూతలు కనిపిస్తుంది కదా తామర పురుగు, పూతలో నల్ల తామర పురుగు కనిపిస్తుంది కదా, సో దాని మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నల్ల తామర పురుగు మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది టోల్పెన్ పైరన్ అనే టెక్నికల్. మనకు కీప్ అని కూడా కానీ కలిగి ఉంటుంది. సో అది కూడా స్ప్రే చేయొచ్చు. సో దీనికి కాంబినేషన్గా వచ్చేసి ఏంటంటే రోగర్ డైమిథేట్ అండ్ technical thirty percentage E C formulation ఉంటుంది. సో రోగర్, టైచి ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసినట్లయితే మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్తో పాటు మనకు పురుగు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. తామర పురుగు కంట్రోల్ అవుతుంది, నల్లి కంట్రోల్ అవుతుంది, దోమ కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకు ఈ పురుగు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. ఎలాంటి పురుగు అయినా కంట్రోల్ అవుతుంది. సో ఆ విధంగా మనకు అన్ని రకాలుగా హెల్ప్ హెల్ప్ఫుల్ అవుతుంది. సో దీనికి కాంబినేషన్గా వచ్చేసి అగ్రిప్రో ఎంచుకోండి. మనకు అగ్రిప్రో ఉంటుంది కదా, ఫార్ములా సిక్స్, మనకు అన్ని రకాల పోషకాలు కలిగి ఉంటుంది. మొక్క మంచి గ్రోతింగ్ రావడానికి మనకు అందులో వచ్చేసి నైట్రోజన్ కూడా కలిగి ఉంటుంది, అమైనో యాసిడ్ కూడా కలిగి ఉంటుంది. మొక్క గ్రీనిష్గా మంచి గ్రోతింగ్ రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మనకు మంచి ఫ్లవరింగ్ రావడం రావడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో టైచి, రోగర్, అదేవిధంగా అగ్రిప్రో ఈ మూడు కాంబినేషన్లో మొదటి స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ రెండోది వచ్చేసి ఏంటంటే మనకు ఇండోఫిల్ కంపెనీ వారిది కిబికో అండి. మీకు అందరికీ తెలిసిన ప్రోడక్టే కిబికో, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. ఇది వచ్చేసి మనకు డైఫెన్థ్యూరాన్, అదేవిధంగా డైనట్ఫ్యూరాన్ ఈ రెండు కాంబినేషన్లో కలిగి ఉంటుంది. మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామరపూరు నల్లి మీద చాలా అంటే చాలా ఎక్సలెంట్ పనిచేస్తుంది. మనకు పైముడత సమస్య, మనకు వైరస్ సమస్య రాకుండా మన అదేవిధంగా మనకు అన్ని రకాల సకింగ్ దోమని కంట్రోల్ చేస్తూ మనకు నల్లిని కంట్రోల్ చేస్తూ మంచి గ్రోతింగ్ రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది డైఫెన్థ్యూరాన్, అదేవిధంగా డైనట్ఫ్యూరాన్. కిబికో దీని కాంబినేషన్ వచ్చేసి అకియో, నిచినో జపాన్ వారిది అకియో. మనం ఫస్ట్ స్ప్రేలో నిచినో జపాన్ వారిది టైచి స్ప్రే చేసాము. నెక్స్ట్ రెండో స్ప్రేలో నిచినో జపాన్ వారిది అకియో. పెన్ పైరాక్సిమెంట్ టెక్నికల్ ఈ అన్ని రకాల నల్లుల మీద చాలా లక్షణంగా పనిచేస్తుంది. ఎర్ర నల్లి, తెల్ల నల్లి, పసుపు నల్లి అన్ని రకాల నల్లులని నివారించడానికి చాలా అంటే చాలా లక్షణంగా పనిచేస్తుంది. సో కిబికో, అకియో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసినట్లయితే మనకి ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు ముడత సమస్య రానియకుండా మనకు కొనలు మాడిపోయిన మాడిపోయిన కొనలు కూడా మంచి గ్రోతింగ్తో మంచిగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. క్యూబికో, అక్యో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఇంకా మన అడిషనల్గా ఇవ్వాల్సిందంటే ఎన్పికే మూడు పంతొమ్మిదిలు అండి. ఎన్పికే మూడు పంతొమ్మిది ఎప్పుడైనా సరే మనము మొక్కకి పురుగు మందులు స్ప్రే చేస్తున్నామంటే దానికి ఒక ఇమ్యూనిటీ పవర్ కూడా ఇవ్వాలి. సో మొక్క మంచి హెల్తీగా రావాలంటే దానికి ఒక ఇమ్యూనిటీ పవర్ కూడా ఇవ్వాలి, మొక్కకి అన్ని రకాల పోషకాలు అందించగలగాలి. సో అందుకే నేను ప్రతి ఒక్క డోస్కి మనం న్యూట్రియంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎన్పికే మూడు పంతొమ్మిదిలు, నెక్స్ట్ వచ్చేసి మిరాకిల్. సో మనకు ఇంతకుముందు వచ్చేసి ఏంటంటే ఏదైతే మనకు కొనలు మాడిపోయింది మాడిపోయిందని చెప్పేసి మనం రోగర్ టైచ్ స్ప్రే చేసామో దానికి కాంబినేషన్ వచ్చేసి అగ్రిప్రో చేసాము కదా. సో అగ్రిప్రో చేసినప్పుడు ఏంటంటే ఆ తోట అయితే నీట్గా రావడం జరుగుతూ ఉంటుంది. సో నెక్స్ట్ మళ్ళీ మనం దానికి దోమకి, తామరపురుగు, నల్లికి మళ్ళీ ఇస్తున్నాం కాబట్టి ఆ వచ్చిన ఇగురు అనేది నీట్గా వచ్చేస్తుంది. దాని మీద మనకు ఫ్లవరింగ్ కూడా రావడానికి మిరాకిల్ యాడ్ చేస్తున్నాం. సో మూడు పంతొమ్మిదిలో ఎన్పికే మూడు పంతొమ్మిదిలో దాని కాంబినేషన్ వచ్చేసి మిరాకిల్. సో ఈ రెండు ఈ మిరాకిల్ను మూడు పంతొమ్మిదిలో ఒక బకెట్లో కలిపేయచ్చు. ఈ క్యూబికా ఒక బకెట్, అక్యో ఒక బకెట్, ఈ విధంగా మూడు బకెట్లో కలపండి. So no problem. N P K మూడు పంతొమ్మిది ప్యాకెట్, అదేవిధంగా మనకు మిరాకిల్ ఎఫ్ఎంసి వాళ్ళది మిరాకిల్ ఉంటుంది. సో ఈ రెండు ఒక బకెట్లో అయితే కలపండి, ఎఫ్ఎంసి వాళ్ళది మిరాకిల్. సో ఈ విధంగా రెండో స్ప్రే చేయండి. నెక్స్ట్ మూడోది వచ్చేసి ఏంటంటే హైపర్ ప్లస్ అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ ఇది. హైపర్ ప్లస్ అనేది మనకు నల్లికి, తామర పురుగుకి, అదేవిధంగా దోమకి, పురుగుకి, గ్రోతింగ్కి, ఫ్లవరింగ్కి ఒక ఆయుధం అండి. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. తక్కువ ధరలో మనకు బెస్ట్ ప్రోడక్ట్ అంటే ఇది ఇది ఒకటే అండి. మనకు హైపర్ ప్లస్ వచ్చేసి లియాన్ అగ్రిటెక్ వారిది, ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఈ హైపర్ ప్లస్ ఈ కాంబినేషన్ వచ్చేసి మనకు స్వాల్ కంపెనీ వారిది అల్టిమాస్ అని కలిగి ఉంటుంది. ఎస్పెట్ అనేది నైంటీ సెవెన్ పర్సెంటేజ్ డిఎఫ్ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. హైపర్ ప్లస్ దాని కాంబినేషన్గా వచ్చేసి అల్టిమాస్ నైంటీ సెవెన్ పర్సెంటేజ్ మనకు ఎస్పెట్ అనేది నైంటీ సెవెన్ పర్సెంటేజ్ డిఎఫ్ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. సో మీరు ఏది ఏ కంపెనీ తీసుకున్నా నో ప్రాబ్లం, కానీ టెక్నికల్ చూసుకోండి. సో హైపర్ ప్లస్ దాని కాంబినేషన్గా వచ్చేసి అల్టిమాస్, ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే మనకు ఎర్ర నల్లికి, నల్ల తామరకి, పురుగు సమస్యకి, అదేవిధంగా దోమకి చాలా అంటే చాలా లక్షణంగా పనిచేస్తుంది. సో ఇది ఒక ఆయుధం అని చెప్పొచ్చు. మనకు మిరప తోటలో మంచి గ్రోతింగ్తో ఫ్లవరింగ్ రావడానికి, వచ్చిన కొనలు మాడిపోయిన ఇగురు కూడా మంచి గ్రోతింగ్ రావడానికి చాలా అంటే చాలా లక్షణంగా పనిచేస్తుందండి. హైపర్ ప్లస్, అల్టిమాస్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి. నేను ఇప్పటివరకు చెప్పిన మందులు వచ్చేసి ఒక పదిహేను వందల వరకు చెప్పొచ్చు అండి, రెండు వేల లోపు మందులు అయితే చెప్పొచ్చు. నేను ఇప్పటివరకు మనం మూడు డోసులు చెప్పాము కదా. సో టైచి రోగరు, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి కిబికో అకియో, నెక్స్ట్ వచ్చేసి హైపర్ ప్లస్, అల్టిమాస్, ఈ మూడు మందులు ఒక పదిహేను వందలు రెండు వేల లోపు అయితే మనకు దొరుకుతాయండి. సో ఎక్కువగా పెట్టుబడి కూడా పెట్టాల్సిన అవసరం లేదు, తక్కువ పెట్టుబడిలోనే మంచి కాంబినేషన్ ఇచ్చుకుంటే మనకు ఎక్స్ట్రా రిజల్ట్ అయితే ఉంటుందండి. ఆ డోస్ బై డోస్ ఆ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే తోట చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి మీరు చూడొచ్చు నా తోట ఎంత నీట్గా కనబడుతుంది అనేది. ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మీరు మనం ఏం చేసి ఏం స్ప్రే చేస్తున్నాం అనేది మీకు తెలుసు. సో నేను డోస్ బై డోస్ వీడియోస్ కూడా చేస్తున్నాను. సో ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఎన్ని మూడు స్ప్రేలు అయిపోయినాయి. హైపర్ ప్లస్ అల్టిమాస్ వరకు స్ప్రే చేసాం మూడు స్ప్రేలు. తర్వాత వచ్చేసి గ్రాషియా హనాబి, ఇది వచ్చేసి మనకు రెండు వేలు దాటుదండి దాటుతుంది.
ఒక కాస్ట్ వచ్చి టూ థౌజండ్ దాటుతుంది ఈ నాలుగో స్ప్రే. హై సారీ గ్రాసియా అదేవిధంగా హనాబీ ఈ రెండు స్ప్రే చేసినట్లయితే మనకు ఇప్పటి వరకు వచ్చేసి మనము మూడు స్ప్రే చేసాము. ఆ మూడు స్ప్రేల తోటి ఏంటంటే తోట చాలా నీట్గా వచ్చేస్తుంది. తోట చాలా నీట్గా వచ్చేస్తుంది. మనం మధ్యలో న్యూట్రియన్స్ కూడా ఇచ్చాము, మనకు ఫ్లవరింగ్ రావడానికి కూడా మిరాకిల్ కూడా ఇచ్చాము. సో మనకు నీట్గా రావడంతో పాటు మనకు తోట మనకు మంచి మల్లెపూల తోటలాగా నీట్గా వచ్చేస్తుంది మనకు. అంటే తోట ఎప్పుడైతే నీట్గా వచ్చేస్తుందో మనకు దోమ నల్లి తామర పురుగు కంట్రోల్ అవుతుందో తోట ఆటోమేటిక్గా నీట్గా వచ్చేస్తుంది. ఫ్లవరింగ్ కూడా చాలా లక్షణంగా వస్తూ వస్తూ ఉంటుంది. సో ఆ వచ్చిన ఫ్లవరింగ్ని మనము కాపుగా సెట్ చేసుకోవడానికి మనము నాలుగో స్ప్రేగా హైపర్ ప్లస్ సారీ నాలుగో స్ప్రేగా గ్రాసియా అదేవిధంగా హనాబీ ఈ రెండు స్ప్రే చేస్తున్నాం. సో మనకు చిక్కటి కాపు అయితే సెట్ అవుతుంది. సో ఆ విధంగా ఈ కాంబినేషన్లో స్ప్రే చేయండి. హైపర్ సారీ గ్రాసియా వచ్చేసి ఏంటంటే మనకు తామర పురుగుకి అదేవిధంగా మనకు కాప్స్ సెట్ సెట్ అవ్వడానికి మనకు పైముడత సమస్య రాకుండా మనకు తామర పురుగు మీద చాలా లక్ష్యంగా పనిచేస్తుంది. అదేవిధంగా దాని కాంబినేషన్ వచ్చేసి హనాబీ అండి. సో హనాబీ వచ్చేసి అన్ని రకాల నల్లి జాతులను నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు ఎప్పుడైనా సరే మనము నల్లిని తామర పురుగుని ప్రధానంగా వచ్చేసి తామర పురుగు అండి. మనం నల్లి డ్యామేజ్ చేసేది ఏం లేదు, కాపుని డ్యామేజ్ చేసేది ఏంటంటే తామర పురుగు, నల్ల తామర పురుగు. సో తామర పురుగును కంట్రోల్ చేసుకోవాలి మనం. సో తామర పురుగు అనేది పూతలో చేరి పుప్పోటి రేణులు ఉంటాయి కదా, సో వాటి మీద అది ఆహారం తీసుకొని ఆ పూతని మాడి మాడిపోయే విధంగా చేసి రాలిపోయే విధంగా చేస్తుంది. ఆ విధంగా మనకు క్రాప్ని డ్యామేజ్ చేస్తుంది అండి తామర పురుగు. అదేవిధంగా అది ఏదైతే లేత చిగురు వస్తుందో ఆ ఇగురు మీద అది చేరి రసాన్ని పీల్చడం ద్వారా ఆ ఇగురు అనేది మాడిపోవడం జరుగుతుంది. ఇది తామర పురుగు వల్ల జరిగే ఎఫెక్ట్ అండి. మనకు నల్లి వల్ల ఎఫెక్ట్ జరిగే ఎఫెక్ట్ ఏంటంటే మనకు తోట ఎర్రగా అయిపోతుంది, తోట మొత్తం ఎర్రగా, ఆకు ఆకు ఉంది కదా, సో ఈ ఆకు ఉంది కదా, సో ఆకు అడుగు భాగాన ఈ నల్లి అనేది రసం పీల్చడం ద్వారా ఈ ఆకు ఎర్రగా మారిపోతుంది. అది నల్లి స్వభావం, అది తామర పురుగు స్వభావం కాదు అది. సారీ తామర పురుగు స్వభావం అది వేరు. మనం క్రాప్ డ్యామేజ్ చేసేది తామర పురుగు, పూతలో ఉండేది తామర పురుగు. కానీ నల్లి స్వభావం ఏంటంటే ఆకులు ఆకుల మీదనే ఉంటుంది, ఎర్రగా మాడిపోయే విధంగా చేస్తుంది, కొనలు కూడా మాడిపోతాయి, మనకు వెనక ముడత అది రావడం జరుగుతుంది నల్లి వలన. సో అది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్క రైతులు. సో ఈ విధంగా మనకు నల్లికి తామర పురుగు ఉన్న వ్యత్యాసం మీరు తెలుసుకోవాలండి, దానికి తగ్గట్టుగా మందు స్ప్రే చేయాలి. సో ఆ విధంగా గ్రాసియా హనాబి స్ప్రే చేసాం కదా. సో గ్రాసియా అనేది ప్లక్సమేటం అనే టెక్నికల్ చాలా లక్షణంగా పనిచేస్తుంది. ఎక్కువ రోజులు అది స్ప్రే చేసిన తర్వాత మొక్క యొక్క అన్ని భాగాలకు చొచ్చుకొని పోయే గుణం దానికి ఉంటుంది. అది ఎక్కువ రోజులు అంటే లాంగ్ డ్యూరేషన్ మనం కంట్రోల్ అయితే చేయగలుగుతుంది గ్రాసియా. అందుకే మనము కాప్ సెట్ చేసుకోవడానికి ఆ ప్రోడక్ట్ అయితే సెలెక్ట్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఫస్ట్ వచ్చేసి టైచి రోగరు, రెండోది వచ్చేసి మనకు కిబికో అకియో, అదేవిధంగా మనకు మూడోది వచ్చేసి ఏంటంటే హైపర్ ప్లస్ అల్టిమాసు, నెక్స్ట్ నాలుగోది వచ్చేసి ఏంటంటే గ్రాసియా హనాబి, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ హైపర్ ప్లస్ స్ప్రే చేయండి. మీ తోట చాలా నీట్గా ఉంటుందండి, ఇస్తరి చేసినట్టు ఉంటుంది తోట, తోట ఇస్తరి చేసినట్టు ఉంటుంది. ఆ విధంగా ఉంటేనే క్రాప్ సెట్ చేసుకోగలుగుతాం, అది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్క రైతులు. సో ఎప్పుడైనా సరే చాలా మంది రైతులు నల్లి నల్లి అంటున్నారు. సో నల్లితో మనకు ఎటువంటి సంబంధం లేదు. నల్లి వేరు, తామర పురుగు వేరు. మీరు యొక్క మీ యొక్క మిరప తోటలో మీరు వెళ్ళి చూడండి, పూతలో మీకు కనిపించేది తామర పురుగు, నల్ల తామర పురుగు ఉంటుంది. అదేవిధంగా తెల్లగా కూడా ఉంటుంది. అది ఏంటంటే లార్వా స్టేజ్లో ఉన్నటువంటి కొంచెం తెల్లగా కనబడుతుంది, అడల్ట్ దశలో ఉన్నటువంటి నల్లగా కనబడుతుంది. సో ఆ త్రిప్స్ అన్నమాట. ఆ త్రిప్స్ వల్లనే మనకు కొనలు కూడా మాడిపోతున్నాయి, అదేవిధంగా పై ముడత వచ్చేస్తుంది, మొగ్గి మాడిపోతున్నాయి, మనకు క్రాప్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో తప్పకుండా మీరు తామర పురుగు సంబంధించిన మందులు అయితే మంచి సెలెక్టివ్గా చేసుకోవాలి. అప్పుడే మనకు క్రాప్ అయితే సెట్ చేసుకోగలుగుతాము. సో మనకు నల్లి వలన వచ్చేసి ఏంటంటే నల్లి అనేది మనకు కనిపించదండి. అది ఆకు వెనుక భాగాన అది చాలా చిన్నదిగా ఉంటుంది. సో తెల్ల నల్లి, పసుపు నల్లి, ఎర్ర నల్లి అనమాట. సో అది ఆకు వెనుక భాగాన చేరి రసాన్ని పీల్చడం ద్వారా ఆకులు ఎర్రగా మాడిపోతుంది, తోట కూడా ఎర్రగా అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా కొనలు కూడా మాడిపోతూ ఉంటుంది, వెనుక ముడత వస్తూ వస్తూ ఉంటాయి నల్లితోటి. సో తామర పురుగుతోటి మనకు క్రాప్ ప్రధానంగా మనకు ఈ తామర పురుగుతోనే మనకు క్రాప్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. క్రాప్ సెట్ చేసుకోలేకపోతున్నాం అంటే ఖచ్చితంగా తామర పురుగు ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉందని అర్థము. సో ఆ విధంగా ఈ కాంబినేషన్లో స్ప్రే చేయండి, తప్పకుండా మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. సో ఈ విధంగా స్ప్రే చేయండి. సో మళ్ళీ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను, మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి. అదేవిధంగా ప్రధానంగా ఉన్నటువంటి సమస్యల మీద ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలనేది ఎప్పటికప్పుడు అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.